కర్నూలు జిల్లా ఆదోని మండలం పెద్ద తుంబలం గ్రామంలో 11వ శతాబ్దంలో నిర్మించబడిన శ్రీ సీతారామ దేవాలయంలో శ్రీరామనవమి పర్వదినాన్ని పురస్కరించుకుని శ్రీ సీతారాముల పట్టాభిషేకం మరియు కళ్యాణ మహోత్సవాన్ని భక్తి శ్రద్ధలతో నిర్వహించేందుకు భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ సందర్భంగా ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారు పట్టు వస్త్రాలను మేళతాళాలతో, ఊరేగింపుతో, సాంప్రదాయ నృత్యాలతో ఆలయానికి తీసుకువెళ్లి భక్తి విశ్రాంతితో పూజలు నిర్వహించి సమర్పించారు. ఈ వేడుకల్లో భక్తుల ఉత్సాహం, ఆలయ అద్భుత శోభను చూడండి. మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం "SATYAM KOSAM TELUGU NEWS" ని సబ్స్క్రైబ్ చేయండి.
రేపు శ్రీరామనవమి పండగను పురస్కరించుకుని పెద్ద తుంబలంలో రేపు జరగబోయేటువంటి సీతారాముల కళ్యాణానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు పరిశీలించడానికి, అలాగే రేపు పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చేటువంటి ప్రజల సౌకర్యాలని వాళ్ళకు చేసిన ఏర్పాట్లను పరిశీలించడానికి ఇక్కడ వచ్చాను. అదే సందర్భంలో రేపు శ్రీరాముల వారికి పట్టాభిషేకం జరుగుతుంది. ఆ సందర్భాన్ని పురస్కరించుకుని పట్టు వస్త్రాలు సమర్పించే సాంప్రదాయకమైనటువంటి పని చేయడానికి కూడా నేను ఇక్కడ ఈరోజు ఉన్నాను. నా అదృష్టం శ్రీరాముల వారు నా చేత ఈ సేవ చేయించుకోవడం అన్నది నేను పూర్వజన్మ సుకృతంగా భావిస్తాను. పెద్ద తుంబలం ఈ గుడి ఏదైతే శ్రీరాముల వారి గుడి చాలా ప్రతిష్టమైనది, ఎంతో పురాతనమైనటువంటి గుడి. ఎప్పటి నుంచో ఇక్కడ శ్రీరాముల వారి పట్టాభిషేకాలు జరుగుతున్నాడు కానీ, పూజలు జరుగుతుండడం కానీ, ఈ ఆలయంలో వేడుకలు జరగడం అన్నది సర్వసాధారణంగా జరిగే అంశం. చాలా వైభవంగా జరుగుతాయి. ఈ ప్రాంతంలో, ఈ చుట్టుపక్కల ప్రాంతాలన్నింటిలో కూడా ఇక్కడ పెళ్లి చేసుకోవాలన్నా, శుభకార్యం చేసుకోవాలన్నా ఈ గుడినే ఆశ్రయిస్తూ ఉంటారు. దీన్ని ఈ మధ్యనే బాగా రెన్యువేట్ చేశాం. దీనికి సదుపాయాలను పెంచే ప్రయత్నం కూడా చేశాం. గత సంవత్సరం 2 సంవత్సరాల కిందనే కాంపౌండ్ కట్టారు. ఇంకా చిన్న చిన్న పనులు కూడా చేయాల్సి ఉంది. వీటిలన్నింటినీ కూడా వీలైనంత తొందరగా పూర్తి చేస్తాం. ఈ ఆలయాన్ని కాపాడుకోవడం, ఈ ఆలయం ప్రాశస్త్యాన్ని ప్రపంచానికి తెలియజెప్పడానికి తప్పనిసరిగా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్తో కలిసి టూరిజం డెవలప్మెంట్తో వాళ్ళతో, రాష్ట్ర ప్రభుత్వంతో కూడా మాట్లాడాను.
వాళ్ళ ద్వారా కొంత అభివృద్ధి పనులు చేయగలిగితే ఈ ఆలయానికి మరింత శోభ వస్తుంది. ఈ ప్రాంత ప్రజలు ఏదైతే ఆశగా ఎదురు చూస్తున్నారో ఈ శ్రీరాముల గుడిని పెద్దగా చేయాలని, మరింత వైభవం, అంటే పూర్వ వైభవం ఎప్పుడో బ్రహ్మాండంగా ఉండేది. మీరు చూస్తే ఇక్కడ ఉన్నటువంటి శిలలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి రాతి కట్టడం కానీ, ఇక్కడ ఉన్నటువంటి అప్పట్లో జరిగినటువంటి కట్టడాలు చూస్తే మనకు నిజంగా ఆశ్చర్యం కలుగుతుంది. అప్పట్లోనే ఇంత పెద్ద టెక్నాలజీ వాడి ఇంత బ్రహ్మాండంగా కట్టారా అనిపిస్తుంది. అత్యంత పురాతనమైనటువంటి దేవాలయం. దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత, దీన్ని మరింత ప్రజలకు దగ్గర చేయాల్సిన బాధ్యత రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా పక్క రాష్ట్రాల నుంచి కూడా ఎంతోమంది భక్తులు ఇక్కడికి వస్తారు. వాళ్ళందరికీ సౌకర్యాలు ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. తప్పనిసరిగా దీన్ని అభివృద్ధి చేసే పని మీద కూడా ఉంటాం. రేపు ఏర్పాట్లు మాత్రం బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నాయి. ఈ వైపున పెద్ద గ్రౌండ్లో మనము శ్రీరామ పట్టాభిషేకం, కళ్యాణోత్సవం బ్రహ్మాండంగా జరుగుతాయి రేపు. ప్రజలందరూ కూడా వచ్చి కూర్చొని ఆనందమయంగా అత్యంత వైభవంగా చేసేటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నాను. ఈ ఏర్పాట్లు సంతోషంగా తప్పనిసరిగా ప్రజలందరికీ కూడా స్వామిని మరింత దగ్గర చేర్చే ప్రయత్నం జరుగుతుందని నేను ఆశిస్తా ఉన్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.